ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం june 2వ తేదీ నుండి june 8వ తేదీ వరకు గల వారఫలాల్లో mithuna రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే mithuna రాశి వారికి ఈ వారం మిశ్రమంగా ఉండబోతుంది. మీ ఉద్యోగ రంగంలో విషయాలు మరింతగా మెరుగుదల వైపు కదులుతున్నట్లు అనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ విజయం మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అలాగే మీరు ఈ సమయంలో అధికంగా ప్రార్థన చేయవలసి ఉంటుంది, ఎందుకంటే ఇది మీకు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే విద్యార్థులు మంచి ఫలితాల్ని పొందుతారు. కానీ అవసరం కంటే ఎక్కువ నిద్రపోవడం ఈ వారం చాలా మంది విద్యార్థుల అనారోగ్యానికి హానికరం. కాబట్టి ఈ విషయాన్ని మొదట నుండి గుర్తుంచుకోండి. ముఖ్యంగా అధికంగా చదువుపై శ్రద్ధ పెట్టాలి. ఇంకా 10వ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీరు ఈ వారంలో అధిక కొవ్వు పదార్థాలు ఉన్న ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం చెడిపోతుంది. కావున వీటికి దూరంగా ఉండాలి. అలాగే ఈ వారం మీరు సులభంగా డబ్బులు వసూలు చేయవచ్చు, ఎందుకంటే ఈ సమయంలో మీరు ప్రజలకు ఇచ్చిన పాత రుణాన్ని తిరిగి పొందవచ్చు. లేదా ఈ సమయంలో మీ కొత్త ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టడానికి కొంత డబ్బు సంపాదించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వారం మీ సమస్యలు మీకు చాలా పెద్దవిగా ఉంటాయి. అలాగే మీ చుట్టూ ఉన్నవారు మీ బాధని అర్థం చేసుకోరు. ఇది మీకు బాధని కలిగిస్తుంది. కాబట్టి ఈ వారం ఇతరుల నుండి ఎక్కువగా ఆశించకుండా ఉండండి. అయితే మీ ప్రేమ జీవితం అనుకూలతని తీసుకురావచ్చు. ఇక mithuna రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు విష్ణు సహస్రనామం అనే పురాతన వచనాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం mithuna రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 3, 8 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.